హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం కురిసిందండి. అబ్బా, ఎంత రిలీఫ్ అయిందంటే నిజంగా చాలా రిలీఫ్ అయిందండి. వేడికి ఒకలాంటి దాన్ని ఏమంటారు, ఒకలాంటి బాధ, ఫుల్ హెడేక్, అసలు ఏం మనసు అవ్వట్లేదండి ఈ ఎండలకి. కొంచెం ఇట్లా వర్షం పడిందో లేదో మొత్తం చేంజ్ అయింది అట్మాస్ఫియర్ అంతా. నిజంగా చాలా గ్రేట్ అండి నేచరు. తను ఇచ్చే హీట్ అంతా ఇచ్చి ఒకటే దెబ్బకి ఒక్క వర్షానికి హీట్ అంతా మాయమైపోయిందండి, కూల్గా అయిపోయింది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి ఒక్క వర్షంకి. సో మరి తెలంగాణలో వర్షం ఉందని న్యూస్లో విన్నాను, ఏమన్నీ నమ్మొచ్చా ఏంటి అని అనుకున్నాను, బట్ నమ్మశక్యంగానే ఉందండి. వర్షం పడింది కాబట్టి మళ్ళీ ఉరుములు మెరుపులు, చెత్త గాలికి కొట్టుకొచ్చిందండి. అమ్మ తోడు, మాది ఫస్ట్ ఫ్లోర్ కానీ కింద ఉన్న చెత్త అంతా పైకి వచ్చేసింది. సో అది వర్షం పడడం ఒక ఎత్తు, ఆ చెత్త కొట్టుకొచ్చింది క్లీన్ చేసుకోవడం ఇదంతా ఒక ఎత్తు. ఈ వర్షం ముందు ఎంత పని ఉన్నా కానీ ఈజీగా చేసుకోగలుగుతామండి. ఎందుకంటే ఎంత సఫర్ అయ్యాం తెలుసా ఈ 1.5-2 మంత్స్ నుంచి. ఫుల్ హీట్, ఫుల్ అంటే హీట్, ఫుల్ హీటు. సో ఆ హీటుని అసలు ఎలా రా బాబు, మాకు అది కూలర్ గాలి కూడా సరిపోలేదండి. ఇక ఏసీ ఉన్న వాళ్ళు ఆబ్వియస్లీ పెట్టుకుంటారు అనుకోండి, బట్ కూలర్లు ఉన్న వాళ్ళు మటుకు కూలర్ గాలి సరిపోలేదు, ఫ్యాన్ గాలి సరిపోలేదు, బయట పడుకుందామంటే దోమలు. నిజంగా సృష్టి చాలా డిఫరెంట్ అండి. నిజంగా ఒక్క దెబ్బతోనే చల్లబరిచేసింది మొత్తం వెదర్ అంతా. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి వర్షంతో. వర్షం పడ్డ తర్వాత ఇదిగో చూసారా క్లైమేట్ ఎలా అయింది. అవునండి, 3:30కి మొత్తం చీకటి అయిపోయిందండి, స్కై మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇది 5 o'clock తీసిన వీడియో. వర్షం పడి కాసేపు నెరిసినాక, అంటే వర్షం తగ్గినాక కాసేపటి తర్వాత వీడియో తీశాను. అప్పటికి ఇలా అయిందండి వెదర్. అందుకే అంటాం కదా, ఒక్కొక్కరు ఏదైనా చెప్తూ ఉంటే ఒక గొడవ అయిన తర్వాత ఎలా ఉంటుందంటే వర్షం పడి తగ్గిన ఇంకా ఎలా ఉంటుందో వెదర్ అలా అంటాను చేసిండ్రా. అది మొత్తం దుమ్ము దుమ్ము కొట్టి విడిచిపెట్టేసి మళ్ళీ కూల్గా సూరన్న బయటకు వచ్చిండనమాట, నాకేం తెలియదు అన్నట్టు. నిజంగా చాలా బాగా అనిపించిందండి ఆ రోజున్న వెదరు. మళ్ళీ అసలు ఇలా ఎప్పుడన్నా ఉందా అన్న థాట్ అంత మంచిగా అనిపించింది.
నిజంగా. కాకపోతే మనకు హ్యాపీనేనండి, కాకపోతే ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే చెట్ల మీద మామిడి పళ్ళు ప్లస్ వరి కోతకు వచ్చింది, కోసిన వరి, ఇలా ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుందండి. న్యూస్లో వింటుంటే మస్తు బాధ అనిపిస్తుంది. వాళ్ళు కుప్పలు పోస్తారు, ఆ కుప్పలు తడిసినాయి అంటారు, కాంటా పెట్టలేదు అంటారు. అసలు అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక్కొక్క బియ్యం బస్తా ఒక్కొక్క రోజుకి ఎంత రేటు పెరుగుతుందండి. కొంచెం అంటే మన గవర్నమెంట్ కూడా కొంచెం టేక్ ఓవర్ చేసుకొని ఇలాంటి ప్రాబ్లం తగ్గిస్తే, పాపం వాళ్ళు కోసి ఇంత ఎండకు కోసి ఆరబెట్టడం అవసరమా? పుల్లు పుల్లు ఎండే ఉంటాయి, అది కొనుక్కొని వాళ్ళకు గిట్టుబాటు ధర వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా. చూసారా ఎంత గాలి పెడుతుంది, ఫుల్ గాలి చాలా అసలు. మళ్ళీ మొత్తం వాకిలంతా ఊడ్చేసుకొని, ఇల్లంతా ఊడ్చేసుకొని, తుడిచేసుకొని, స్నానం చేసి దేవుడికి దీపం పెట్టేసి అన్నం తిన్నానండి. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అంతకుముందు చూపిద్దాం అనుకున్నా మొత్తం బీభత్సం ఉండనమాట. ఆ బీభత్సాన్ని చూపించడం ఎందుకు అని చెప్పేసి ఊరుకున్నాను. నిజంగా బీభత్సం ఉండండి, ఇల్లంతా బీభత్సం అసలు. డోర్స్ ఓపెన్ ఉండాలనిపిస్తుంది, ఎందుకంటే రాక రాక వస్తుంది కదా గాలి, దాన్ని డోర్స్ మూసేసుకొని ఎందుకు ఉండడం అని నా ఒపీనియన్ అనమాట. చెత్త అయితే మామూలుగా మనం ఊడ్చేసుకోవచ్చు కదా, అలాంటి గాలి మళ్ళీ కావాలంటే మనకు దొరకదు కదా. సో అందుకని డోర్స్ అన్నీ ఓపెనే ఉంటాయి. కాకపోతే విండోస్ కూడా ఓపెన్ ఉంటాయండి, కానీ మెష్ డోర్ ఉంటుంది, ప్లస్ తక్కువ వస్తుంది విండోస్లోంచి. But entrance door, balcony door open ఉంటుంది కాబట్టి డస్ట్ మనకు కావాల్సినంత వస్తుంది అనమాట. ఇదిగోండి చెప్పాను కదా, పూజ చేసుకున్న తర్వాత స్నానం చేసి దీపం పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని అన్నం తిన్నాను అనమాట. నిజంగా ప్రశాంతంగా అనిపించిందండి. టిల్ now ఇప్పుడు నెక్స్ట్ డే ఎడిటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా సూరన్న కొంచెం కూల్గానే ఉన్నాడండి, మరీ హార్ష్గా లేడు. నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఒక్క వర్షం జీవితాన్నే మార్చేసింది. కానీ ఈ వర్షం నిన్న పిడుగులు కూడా పడ్డాయండి, పిడుగులు పడ్డాయి. ఒక ఆవు చనిపోయిందంట పిడుగుపడి, ఒక ముగ్గురు చనిపోయారట. ఇలాంటివి వింటే బాధేస్తుంది. కానీ ఒకటి కావాలి అంటే ఒకటి కోల్పోవాలి అనేది ఒకటి ఉన్నది చూసింటారు సామెత. సో మనకు ఇప్పుడు వర్షం ఇంపార్టెంట్, ఎందుకంటే మొత్తం ఇక చెట్లు చచ్చిపోతున్నాయండి. మనం పోసిన నీళ్ళకు కూడా వాగట్లేదు. Not only చెట్లు, మనుషులు కూడా అసలు తట్టుకునే కెపాసిటీ ఉందా చెప్పండి. సో ఎవరి తలరాతలో వారు ఎలా జరిగేదంటే అలా జరుగుతుంది అంటారు చూసిండ్రా. సో పాపం పిడుగుపడి ఆవు చనిపోయింది, ముగ్గురు చనిపోయిందంటే చాలా బాధేసిందండి. అసలు ఎంత కేర్గా ఉన్నా కానీ మనకు వచ్చే చావు మాత్రం ఆగదండి. ఏ విధంగా రావాలో ఆ విధంగానే వస్తుంది. ఇదిగోండి మామిడి పళ్ళు మా పెద్ద బాబు లాస్ట్ టైం ఇక్కడ తీసుకొచ్చాడు, కాయలు తెచ్చాడు. అవి పండ్లు అయ్యాయండి. నిజంగా ఎన్ని మామిడి పళ్ళు రాలిపోయినాయో అండి, ఎంత నష్టం జరిగిందో. మనం హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం, బట్ ఫార్మర్స్కి మాత్రం చాలా ఇబ్బంది. అంటే వాళ్ళకు కూడా కావాలి వర్షము, బట్ అవసరానికి మించి పడితే మట్టుకు ప్రాబ్లమే కదా. ఏదైనా తింటే అమృతము, అమితంగా తింటే అది విషం అవుతుంది చూసిండ్రా, అలానే ఉంటుందండి. ఏదైనా మితం ఓకే, అది మితిమీరి చేస్తే ఏ పనైనా కానీ విరుద్ధంగానే ఉంటుంది దేనికైనా. నాకైతే నిజంగా చాలా బాధేసింది. వర్షం పడ్డ తర్వాత నెరిసినాక మళ్ళీ న్యూస్ చూసేసరికి ఇలా వడ్లు తడిసిపోయినాయి, ఇలా వడ్లు నేల కొరిగిపోయినాయి, ఇంతమంది చనిపోయారు ఇలా అంటే మట్టుకు చాలా బాధేసిందండి. అసలు ఏంటో ఈ సృష్టి అనిపిస్తుంది. బట్ తప్పది అని కూడా మళ్ళీ మనమే అనుకోవాలి. అందుకే అంటారు ప్రకృతిని దాన్ని ఏమంటారు, చిన్న చూపు చూడొద్దు అని. సో ఇంకొకటి అండి, ఈ ఎండలు ఇంత కొట్టడానికి రీజన్ ఏంటి తెలుసా అండి? మనం భూమి మీద ఉన్న చెట్లన్నీ నరికేస్తున్నాం. నరికేసేసరికి హీట్ అంతా అక్కడనే ప్రొవైడ్ అయిపోతుంది. మనము చెట్లు ఉన్నాయి అనుకోండి, వాటి గాలికి కొంచెం మనకు రిలీఫ్ ఉంటుంది. మనకు గాలి లేకుండా చేసుకుంటున్నాం మనమే, మనము ఆక్సిజన్ లేకుండా చేసుకుంటున్నాము. మన చేతులారా మనమే స్పాయిల్ చేసుకుంటున్నాం మన జీవితాన్ని. మళ్ళీ ఉల్టా వెదర్ మీద కంప్లైంట్, అబ్బా ఎంత ఎండ కొడుతుంది, అంత ఎండ కొడుతుంది. ఎండ మామూలుగా కొట్టేంతనే కొడుతుందండి. మనం చేసుకున్న ఈ పనులకు మనకి ఎండ ఎక్కువైపోయిందండి. సో ఇక ముందైనా కానీ ఇంటి ముందు అసలు మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి ఒకటి అది రావాలనుకుంటున్నాను అండి. నేను నా థాట్ చెప్తున్నాను. ఎవరైతే ఇంటి ముందు రెండు పెద్ద చెట్లు పెడతారో వాళ్ళకి ఇల్లు పర్మిషన్ ఇవ్వాలండి నా దృష్టిలో. ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు, బంగ్లాలు అన్నీ కట్టుకుంటున్నాం, కానీ ఇంటి ముందు ఒక మనీ ప్లాంట్ ఆపి పెట్టుకుంటే ఏం లాభం అండి? ఒక రెండు పెద్ద చెట్లు పెట్టుకుంటే దాంతో మనకు నీడ, ఆక్సిజన్ అన్నీ లభిస్తాయి. అలాంటివి వద్దు మనకు. ఇంట్లో మట్టుకు మనీ ప్లాంట్లు, ఆ ప్లాంట్లు, ఈ ప్లాంట్లు పెట్టుకొని బయట మనకు హెల్ప్ చేసే ప్లాంట్లను దూరం చేసుకుంటున్నాం మనము. వేప కానీ ముందు ముందు వేప చెట్లు ఉండేవి, ఇప్పుడు ఆ వేప చెట్లు కూడా ఉండట్లేదండి. ఏదో డెకరేషన్ కోసమని పూల చెట్లు పెట్టుకుంటున్నారు. నాకైతే ఇదే అండి. ఇక ముందు ముందు మాత్రం నిజంగా ఇప్పుడు ఇంకుడు గుంతలు ఎలా వచ్చాయో నీళ్ళ కోసం అని చెప్పేసి గవర్నమెంట్ ఇది కూడా ఒక ఇష్యూలా తీసుకోవాలండి. ఎవరైతే ఇంటి ముందు పెద్ద చెట్లు పెడతారో, అంటే నీడ కోసము, గాలి కోసము, అలాంటి వాళ్ళకి ఇండ్లు పర్మిషన్ ఇచ్చేలా చూడాలని నేను అనుకుంటున్నాను అండి. ఇది నా థాట్, ఎవరు నన్ను ప్రేరేపించలేదు, చెప్పమని చెప్పలేదు, నాకు అనిపిస్తుందండి.
ఎందుకంటే ఇప్పుడు చూసారా, ఇంకుడు గుంత లేకుంటే ఇల్లు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఎందుకంటే మనకు వాటర్ తగ్గిపోయింది, అంటే వాటర్ ఉత్పత్తి లేదనమాట. అంటే మన పాపులేషన్ పెరిగిపోయింది, ఎండలు విపరీతంగా కొడుతున్నాయి. ఎప్పుడైతే పచ్చదనంగా ఉంటుందో అప్పుడే మనకు వాటర్ కూడా సఫిషియెంట్గా ఉంటుంది.
రాను రాను అడవి తగ్గిపోతుంది, అడవి తగ్గిపోతుంది, అడవిలోని జంతువులు మన దగ్గరికి వచ్చేస్తున్నాయి. సో ఇవన్నీ అండి సిమ్టమ్స్ మనకి ఇలా ప్రకృతి ఇలా మనని హింసించడానికి ఒక రీజన్. రాను రాను మనం ఒకటి వీడియో చూసానండి.
మన తాతలు తరం వాళ్ళేమో బావులు, వాగులు, వంకలు చూశారు. మన తరంకి వచ్చేసరికి మనం నల్లాలు చూస్తున్నాము. మన మన మా మన మా పిల్లలు అంటే మన పిల్లలు వచ్చేసరికి వాళ్ళు ఏంటంటే వాటర్ బాటిల్లో చూస్తున్నారు వాటర్ని. సో వాళ్ళకు పుట్టిన పిల్లలు ఎందులో చూడాలండి వాటర్ని? సో అందుకని సేవ్ వాటర్, సేవ్ ప్లాంట్స్ అండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగా ఒక్క వానకి చాలా మార్పు అండి. వెదర్ అంతా కూల్ కూల్గా అయిపోయిందండి. ఇంకా 2 డేస్ ఇలానే ఉంటుందంట, చూడాలి. Thanks అండి.